అందరికీ నమస్కారం అండి. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. తమ సంపాదన ఇంట్లోకి దేవతలు రావాలంటే ఈ నియమాలు ఖచ్చితంగా పాటించి తీరాలండి. ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. తమ సంపాదన పెరిగి ధనవంతుడు అవ్వాలని చాలామంది కష్టపడుతూ ఉంటారు. అలాంటి ఇళ్లలోకి ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే మీరు ధనవంతులు కావాలంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉండాలని, మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరగాలంటే శాస్త్రం ప్రకారం మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. సాయంత్రం ఎంతో ఇష్టం కాబట్టి లక్ష్మీదేవికి సాయంత్రం అంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం సాయంత్రం రాళ్ల ఉప్పుతో, అంటే కల్లుప్పు ఉంటుంది కదండి, ఒక పేపర్లో కట్టి మీరు పడుకునే మంచం కింద ఉంచండి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉండే స్త్రీలు ఎవరితోనూ తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయాలన్నమాట. అలాగే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితాన్ని పొందవచ్చని శాస్త్రం వివరిస్తుంది. ఎందుకంటే శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా శివుడే దేవుడు కాబట్టి శివుడికి ఇష్టమైన సోమవారం రోజున ఇంట్లో పూజ చేస్తే ముక్కోటి దేవతలకు మీరు పూజ చేసినట్లే. ఇంట్లో పూజ చేసేటప్పుడు జామ పండ్ల నైవేద్యాన్ని సమర్పిస్తే మీరు చేసే పనిలో ఏ అడ్డంకులు లేకుండా ఉంటాయి. అరటి పండు నైవేద్యంగా పెడితే డబ్బు సమస్యలు ఉండవు, అప్పుల బాధలు తొలగిపోతాయి, ఆస్తి రాజభోగం ప్రాప్తించి గౌరవ ప్రతిష్టలు పొందుతారు. సకల దేవతలు గోమాతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ పూజ గదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్లే అన్నమాట. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబును నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు, రెండు లవంగాయలు వేసి పూజ గదిలో దేవుని ముందు పెట్టి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాల్సి ఉంటుంది. దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా నిండి ఉంటుంది. ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళ ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు ఉంటారు. దేవునికి కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తే మాత్రం చాలా అదృష్టమని పండితులు చెబుతున్నారు. కొబ్బరికాయలో పువ్వు రావడం చాలా ప్రత్యేకమైనది. దైవం ఇచ్చిన ప్రసాదంగా భావించాలి. మీరు అనుకున్న కోరికలు తీరతాయని సంకేతం. అలాగే మీ ఇంట్లోకి మంచి రోజులు రాబోతున్నాయని భావించాలి. అలాగే మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిక్కున మాత్రమే ఉండాలి. ఎందుకంటే మన హిందూ దే స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తారు కాబట్టి మీ ఇల్లు దైవశక్తులతో నిండి ఉంటుంది. ప్రతిరోజు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శివుని అనుగ్రహం పొందవచ్చు. ఈ మంత్రాన్ని జపించిన వాళ్ళు ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి ఉండవు. శనివారం రోజున బెండకాయలు, మిరపకాయలు, మామిడికాయ పచ్చడి తినకూడదు. అలాగే ఇంట్లో కందిపప్పును ఉంచకూడదు. శనివారం పప్పు వినియోగానికి ఉండాలి. శనివారం పప్పు తింటే ఆరోగ్యం దెబ్బతింటుంది. కందిపప్పును కొనుగోలు చేయడం వల్ల శని ప్రభావం ఉగ్రరూపం దాలుస్తుంది. దీనివల్ల మీరు అనేక సమస్యలు ఎదుర్కొనాల్సి వస్తుంది. అలాగే శనివారం రోజున నువ్వులు, మినపప్పు, చీపురు, నూనె కొనుగోలు చేయకూడదు. శనివారం ఈ వస్తువులు కొనుగోలు చేస్తే ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. శనివారం ఉప్పు కొనడం వల్ల దరిద్రం ఎదురయ్యే అవకాశం ఉంది. శుభ్రంగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి కలకలలాడుతూ ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం అంత బాగా పెరుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ప్రధాన ద్వారం నుంచి ఇంట్లోకి వస్తుంది కాబట్టి. ఇంట్లో స్థిరంగా ఉండాలంటే మీ ఇంటిని ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. చెత్తను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఇలా ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తూ ఉంటే లక్ష్మీదేవి అని అడుగు పెట్టదండి. అలాగే ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇల్లు ఎప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది. ఆర్థిక సమస్యలు కలగకుండా సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఆరు దాటిన తర్వాత ఇల్లు ఊడవకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి డబ్బు కష్టాలు వస్తాయి. అలాగే శుక్రవారం కనకధారా సూత్రం పఠిస్తే చాలా మంచిది. ఈ రోజున లక్ష్మీదేవి ఆశీర్వాదాలు పొందవచ్చు. శుక్రవారం స్నానం చేసిన తర్వాత ఒక గిన్నెను తీసుకొని అందులో రాళ్ల ఉప్పును వేసి ఉప్పు పైన రెండు లవంగాయలు కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టండి. మరుసటి రోజు ఉదయం అనగా శనివారం రోజున ఈ ఉప్పును తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి. లేదా వాటర్ ఉండే సింక్లో అయినా పర్వాలేదండి, దాంట్లో అయినా వేయచ్చు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. శనివారం నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఇవి శని స్థానాలు కాబట్టి. పెరుగు, కూరగాయలు ఎవరికి ఇవ్వకండి, ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. జీతం రాగానే ముందుగా ఆ డబ్బుతో శుక్రవారం రాళ్ళ ఉప్పును కొంటే చాలా మంచిది. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ ధనం నిలుస్తుంది. ఇంట్లో తులసి మొక్కను పెంచుకుంటే చాలా మంచిదండి. వాస్తుశాస్త్రం కూడా చెప్తుంది. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులసి మొక్కలో నివసిస్తారని హిందువుల నమ్మకం. ప్రతి శుక్రవారం వల్ల మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.